ఏమండోయ్ వెలక్కాయతో పచ్చడి అండోయ్. అసలు ఈ వెలక్కాయలు తెలుసా చాలామందికి తెలియదు. అసలు ఏవో కాయలు అనుకుంటారు కానీ దాంతో ఇలా పచ్చళ్ళు చేసుకోవాలని కూడా తెలియదు. అదేనండి వుడ్ యాపిల్ అంటారు. చాలామందికి తెలుగులో వెలక్కాయ అంటారు, ఇంగ్లీష్లో వుడ్ యాపిల్ అంటారు. దీంతో పచ్చడి చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పచ్చికాయ అయితే పచ్చిమిరపకాయలతో పచ్చడి, పండుకాయ అయితే కాస్త బెల్లం వేసుకుని పచ్చడి చేసుకుని ఉత్తి నోటిని తింటే చాలా బాగుంటుందండి. ఇది ఇంకా పచ్చికాయల పచ్చడి అండి. కాలు చేసుకొని పొయ్యి మీద ధనియాలు, ఇంకా జీలకర్ర, పైన చూపించిన దినుసులన్నీ కాస్త వేపేసి ఇది పచ్చడి రోట్లో చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ వేపుకున్న పోపు దినుసులన్నీ రోట్లో వేసి దంచేసి, ఎలక్కాయలు కాల్చి పెట్టుకున్నాం కదా, అవి కూడా ముద్దేసి బాగా దంచేసుకుని ఇదండి ఉత్త నోటిన తినచ్చు, చక్కగా అన్నంలో కూడా తినచ్చండి. చాలా బాగుంటుందండి. ఎవరికైనా జ్వరం వచ్చి.